రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సెంటర్లలో కూడా అర్జీలు, మరి సచివాలయం దగ్గర ఆందోళన కార్యక్రమాలు సిపిఐ పార్టీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే గోనుముక్కల సచివాలయం దగ్గర కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. మరి గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో కేవలము రెండు సెంట్లు మాత్రమే ఇంటి ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది పేద ప్రజలకి. మరి ఆ ఇంటి స్థలాల్ని ఎక్కడో రెండు మూడు కిలోమీటర్లు దాదాపు దూరంలో ఊరి అవతల ఇవ్వడం జరిగింది. మరి అది వినియోగించుకోవడము ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి దాన్ని వెంటనే లేఅవుట్లు కూడా దగ్గరలో మరి వేసి మరి మూడు సెంట్ల వరకు దాదాపు దాన్ని పెంచి ఐదు లక్షల వరకు ఇంటికి అయ్యే ఖర్చులు భరించాలి ప్రభుత్వాలే. మరి అదే కాకుండా గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వము కేవలం లక్ష ఎనభై వేల రూపాయలు ఇండ్లు స్థలాలకి కేటాయించి కనీసం అంటే వాళ్ళు నిర్మించుకోవడానికి చాలా ఇబ్బంది పాలైనారు. మరి ఈ ఈ గవర్నమెంట్ అన్న ఇనుము ఈ ఇనుము ముడి సరుకులు ఏవైనా కానీ ఇచ్చి వాళ్ళకి కొనిచ్చే ఏర్పాటు ప్రభుత్వాలు చేస్తూ మరి నిర్ణయాలు తీసుకోవాలి. మరి దీనికి సంబంధించి ఇక్కడ ఉన్న అందరికీ ముఖ్యంగా విప్లవందనాలు తెలుస్తూ సెలవు తీసుకుంటాం.
కామ్రేడ్
మరి సిపిఐ పార్టీ పిలుపునిచ్చినందుకు గ్రామాల్లో దాదాపు రెండు మూడు సెంట్ల స్థలం ఇంటి స్థలము ఇవ్వని చెప్పేసి దాదాపు మూడేళ్లుగా సిపిఐ ఆధ్వర్యంలో పోరాటం కొనసాగిస్తూనే ఉన్నాం. మరి ఇప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కానీ పేద ప్రజలపైన దయించి మూడు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.
మల్లయ్య మాట్లాడు.
మరి రాబోయే రోజుల్లోన ఉసుకు అధికంగా నాలుగు వేలు ఐదు వేల రూపాయలు ధరల్లో ఉన్నాయి. కానీ ఉచితంగా ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం అయితే మన ఇప్పటికైనా ఉసుక ఉచితంగా ఇవ్వాలి. మరి సిమెంట్ కూడా అట్లే తక్కువ రేటుకి పేద ప్రజలకు అందజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి దాదాపు ఆరు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతున్న ఇంటి నిర్మాణం కోసం దాదాపు ఐదు లక్షలు పది లక్షల రూపాయల వరకు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం కామ్రేడ్స్. నాకు.
కామ్రేడ్స్, అదేవిధంగా ఈ కార్యక్రమం వెంకట నాయక్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం కామ్రేడ్స్.
అధ్యక్ష కామ్రేడ్స్, మరి ఈరోజు రాష్ట్ర సమితి పిలుపు మేరకు వివిధ సచివాలయాల దగ్గర భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా ధర్నా కార్యక్రమాలు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు దోనిముక్కల సచివాలయం దగ్గర ఇవాళ మండల పార్టీ సమితి ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహ ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సిపిఐ పార్టీ నియోజకవర్గ కార్యదర్శి బద్రి సామన్న గారికి, వివిధ శాఖల వారి కార్యదర్శి అందరికీ పేరు పేరున ఏఐఎస్ఎఫ్ నియోజకవర్గ సమితి నుండి ఉద్యమాభి నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ పేద బడుగు బలహీన వర్గాలు చెందినటువంటి పేదలందరికీ ఇవాళ మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో వారికి మూడు సెంట్లు, అదేవిధంగా పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి రెండు సెంట్లు భూములు కేటాయించి వాళ్ళ ఇంటి నిర్మాణానికి అన్ని విధాలుగా ఇనుప కావచ్చు, ఇసుక కావచ్చు, సిమెంట్ కావచ్చు, అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకొని ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవ్వాలని ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ దీని మీద తక్షణమే చర్చించి పేదలకి సహాయం చేయాలని ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు శాంతియుతంగా ధర్నాలు చేస్తున్నాం. లే రేపు ఈ సమస్యని పరిష్కరించకపోతే రేపొద్దున పెద్ద ఎత్తున ఉద్యమాల కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఒక అవకాశానికి ధన్యవాదాలు తెలిసి ముగిస్తాను. కంప్లీట్.
కామ్రేడ్స్, అదేవిధంగా జిల్లా సహాయ కార్యదర్శి వంశీకృష్ణ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం కామ్రేడ్స్.
కామ్రేడ్స్, అధ్యక్షుల వారికి, అధ్యక్షుల వారు రామురాయలు గారికి, అలాగే వీరు వీరభద్ర సమ్మన్న గారికి, ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే నాయకులకు పేరు పేరున ఏ వైపు నుంచి అఖిల భారత విద్యార్థి అఖిల భారత యువజన సమాఖ్య నుంచి విప్లవాలు తెలియజేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సచివాలయాల్లో ధర్నా కొరకు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ఏ వైపు నుంచి విప్లవ ధర్నాలు చేస్తూ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముడి సరుకులు అయితేనేమి ఏమైతేనేమి గ్రామాల్లో మూడు సెంట్లు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పేద పేదలకు అర్హులైన వారికి మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చేసి ఇంటి స్థలాలు మూడు సెంట్లు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారు ధన్యవాదాలు.
మూడు సెంట్లు ఇంటి సార్, మూడు సెంట్లు ఇంటి సార్.